రైతు సేవలో ఉద్యానవన శాఖ పునీతమవుతుంది. రైతులకు అవసరమైన నాణ్యమైన మొక్కలను అందుబాటులోనికి తీసుకురావడంతో పాటు ఉద్యానవన పంటలకు అవసరమైన పరికరాలను సబ్సిడీలపై అందిస్తూ ఉద్యానవన సాగును ప్రోత్సహిస్తుంది ప్రభుత్వం. సంప్రదాయ వ్యవసాయాన్ని విడనాడి ఉద్యాన పంటల సాగు వైపు రైతులు దృష్టి సారిస్తున్న పరిస్థితుల్లో ప్రభుత్వ ప్రోత్సాహంతో పాటు ఉద్యానవన శాఖ పరిధిలో అనేక ఆధునిక సలహాలను ఎప్పటికప్పుడు అందిస్తూ రైతులను ప్రోత్సహిస్తుంది ఉద్యానవన శాఖ.
జిల్లాలో ఉద్యానవన శాఖ కొత్తపట్నం, దర్శిలో నర్సరీలను నిర్వహిస్తోంది. ఆయా నర్సరీలో నాణ్యమైన పండ్ల మొక్కలతో పాటు గృహాల్లో అందం కోసం పెంచుకునే క్రోటన్లు, ఆర్నమెంట్ ప్లాంట్లు, కంచెగా వేసుకునేందుకు అనువైన మొక్కలను పెంచుతున్నారు. నాణ్యమైన మొక్కలను అందించాలనే ఉద్దేశంతో ఉద్యానవన శాఖ నర్సరీలలోనే మొక్కలను ఆధునిక పద్ధతుల్లో తయారు చేస్తుంది. నాణ్యమైన మొక్కల నుండి అంట్లు రూపంలో మొక్కలు తయారు చేసి వినియోగదారులతో పాటు రైతులకు మేలు రకమైన మొక్కలు అందుబాటులో ఉంచే విధంగా చర్యలు చేపట్టింది. నర్సరీలోని సిబ్బందితోనే అధికారుల పర్యవేక్షణలో స్వయంగా అంట్లు కట్టించే విధానాన్ని ఉద్యానవన శాఖ అవలంబిస్తోంది.
మనకి ప్రకాశం జిల్లాలో ఉద్యాన శాఖ తరపున నాణ్యమైన పండ్ల మొక్కలు అందించడానికి డిపార్ట్మెంట్ తరపున రెండు డిపార్ట్మెంట్ ఫార్మ్స్ ఉన్నాయండి. ఒకటి కొత్తపట్నం, అట్లాగే రెండు దర్శి ఫామ్. ఇక్కడ మనకి ఒంగోలుకి అత్యంత సమీపంలో ఉన్నటువంటి కొత్తపట్నంలో సుమారు ఏడు ఎకరాల్లో మనం వివిధ నాణ్యమైన ఉద్యాన పంటలు మొక్కల్ని మనం సరఫరా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మామిడి, నిమ్మ, కొబ్బరి అంటే కాగితాల పూల చెట్లు అంటారు, అలాగే ఇతర ఆర్నమెంటల్ ప్లాంట్స్, క్రోటన్ మొక్కలు. ముఖ్యంగా ఒంగోలుకి ఇది సమీపంలో ఉన్నందువల్ల ఈ కొత్తపట్నం ఫామ్లో మనము ఈ అర్బన్ కల్చర్కి ప్రతి ఇళ్లల్లో ఈ సుందరీకరణకి పెరటి మొక్కలు పెంచుకోవడానికి ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి వారి ఆసక్తిని గమనిస్తూ మనం వివిధ రకాలైనటువంటి క్రోటన్ మొక్కలు కేవలం చాలా చీప్గా గవర్నమెంట్ ఫిక్స్ చేసినటువంటి రేట్స్ లో ఇవ్వడం జరుగుతుంది. అది కేవలం పది రూపాయలు, అన్ని రకాల క్రోటన్ మొక్కలు పది రూపాయల మొక్కలకి పది రూపాయలకి లభ్యమవుతాయి. కాబట్టి ఈ ఒంగోలుకి సమీపంలో ఉన్నారు కాబట్టి ప్రతి ఇళ్లల్లో ఏదో ఒక రకమైనటువంటి ఈ మొక్కలు ఆర్నమెంటల్ ప్లాంట్స్ మనం గమనిస్తాము. వాటిని మీరు ప్రైవేట్ నర్సరీస్లో కొన్నట్లయితే వాటిలో క్వాలిటీ అనేది ప్రశ్నార్థకం. అట్లాగే రేటు కూడా ప్రతి మొక్కకి సుమారుగా యాభై రూపాయల నుంచి వంద రూపాయలు మినిమం తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. అదే మన డిపార్ట్మెంట్ ఫార్మ్స్లో నాణ్యమైన మొక్కలు మంచి షేడ్ నెట్ దీంట్లో కల్చర్లో పెంచడం జరుగుతుంది. కాబట్టి
ఉద్యానవన శాఖ నర్సరీల్లో కొబ్బరి, మామిడి, నిమ్మ, జామ వంటి పండ్ల జాతి మొక్కలను అందుబాటులో ఉంచింది. ఈ మొక్కలను నాణ్యమైన మొక్కల నుండి ఉద్యానవన శాఖ సిబ్బంది కొమ్మలను సేకరించి ఆధునిక విధానంతో అంట్లు కట్టి స్వీయ పర్యవేక్షణలో నాణ్యమైన మేలుజాతి మొక్కలను రైతులకు అందించేందుకు చేపట్టాల్సిన అన్ని చర్యలు తీసుకుంటుంది. వీటితో పాటు ఆర్నమెంట్ ప్లాంట్లకు కూడా అంట్లు కట్టి కొనుగోలుదారులకు సరసమైన ధరలకు అందుబాటులో ఉంచుతుంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఉద్యానవన పంటలు సాగు చేసే రైతులకు కూడా సబ్సిడీపై మొక్కలు అందించేలా చర్యలు తీసుకుంటుంది.
ముఖ్యంగా మనకి ఇక్కడ పళ్ళ తోటలు నాటుకునే రైతు సోదరులకైతే ఈ నిమ్మ, మామిడి, కొబ్బరి మొక్కలకు అందుబాటులో ఉన్నాయి. నిమ్మ మొక్కలు మొక్కకి ఇరవై ఐదు రూపాయలు, అట్లాగే మామిడి నలభై ఐదు రూపాయలు, కొబ్బరి అరవై రూపాయలు. కావాల్సినటువంటి రైతులు వారి పటాదారు పాస్ పుస్తకం జిరాక్స్ చూపించి ఈ మొక్కలకు డబ్బులు కట్టి మొక్కలు తెచ్చుకోవచ్చు. అట్లాగే ఇలా తీసుకున్నటువంటి రైతులకు కూడా మనకి ఎంఐడిహెచ్ కింద ఉద్యాన శాఖ మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండ్ల తోటల విస్తరణ పథకం కింద సబ్సిడీ కూడా వర్తింపజేయడం జరుగుతుంది. దీనికి గాను ఈ మామిడి మొక్కలు సాగు చేసే రైతులకి ఈ మొక్కల్ని మనము సబ్సిడీ మీద ఇవ్వడంతో పాటు హెక్టార్కి సుమారుగా ఒక ఇరవై వేలు దాకా మూడు సంవత్సరాల్లో హెక్టార్కి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే నిమ్మ పదహారు వేలు హెక్టార్కి మూడు సంవత్సరాల్లో ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు అంటే మాకు కొబ్బరి కూడా ఉంది. కొబ్బరి కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు వారు కూడా మనకి హెక్టార్కి ఆరు వేలు మూడు సంవత్సరాల్లో మనకి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా మనం మొక్కల రూపంలో కొంత సబ్సిడీ పొందే అవకాశం ఉంటుంది. రైతు సోదరులు దీ దీన్ని విరివిగా వాడుకోవచ్చు. ముఖ్యంగా పండించే పంట, అది వ్యవసాయ పంట అయినా కానీ ఉద్యాన పంట అయినా కానీ, వాళ్ళు పండించే పొలం చుట్టూ గట్లెంబడి ఈ కొబ్బరి మొక్కలు నాటుకున్నట్లయితే అదనపు ఆదాయం కూడా ఈ కొబ్బరి నుంచి పొందే అవకాశం ఉంది.
ఉద్యానవన శాఖ వివిధ పథకాల ద్వారా రైతులకు మేలు జరిగేలా అనేక స్కీమ్లను అమలు చేస్తుంది. పండ్ల తోటల విస్తరణ పథకంలో మామిడి మొక్కలు నాటే రైతులకు మూడు సంవత్సరాల పాటు హెక్టార్కు ఇరవై వేల రూపాయలు, నిమ్మ సాగు చేసే రైతులకు పదహారు వేల రూపాయలు ప్రోత్సాహక నిధులు అందజేయడం జరుగుతుందన్నారు. కొబ్బరి సాగు చేసే రైతులకు కోకోనట్ బోర్డు ద్వారా ఆరు వేల రూపాయలు అందజేయడం జరుగుతుందన్నారు. కూరగాయలు సాగు చేసే రైతులకు హెక్టార్కు ఇరవై వేలు, పూలు సాగు చేసే రైతులకు హెక్టార్కు పదహారు వేల రూపాయలు సబ్సిడీ రూపంలో ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందన్నారు. నీటిని నిల్వ చేసుకుని ఉద్యానవన పంటలను రక్షించుకునేందుకు ఫామ్ పాండ్స్ ఏర్పాటుకు కూడా ఉపాధి హామీ ద్వారా నిధులు సమకూర్చడం జరుగుతుందన్నారు. మల్చింగ్ విధానంలో కూరగాయలు సాగు చేసే రైతులకు యాభై శాతం సబ్సిడీపై మల్చింగ్ పట్టా అందజేయడం జరుగుతుందన్నారు. సబ్సిడీపై డ్రిప్ స్ప్రింక్లర్లను అందజేయడం జరుగుతుంది.
అరటి, బొప్పాయి ఇటువంటి పంటలు సాగు చేయడం జరుగుతుంది. అట్లాగే కూరగాయల సాగు, పూల సాగు కూడా రైతులు సాగు చేయిస్తున్నారు మన జిల్లాలో. ముఖ్యంగా మొత్తం మీద సుమారుగా ఒక నలభై ఎనిమిది వేల హెక్టార్లలో మనకు వివిధ ఉద్యాన పంటలు సాగు చేస్తున్నారు. ఈ పండ్ల తోటలకైతేనేమో ఇందాక నేను చెప్పినట్లు ఈ మూడు సంవత్సరాల పాటు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. కూరగాయల సాగుకైతేనేమో హెక్టార్కి ఇరవై వేలు, పూల తోటల సాగుకి పదహారు వేలు హెక్టార్లు హెక్టార్కి పదహారు వేలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటికీ సాగు చేయడానికి కొన్ని అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు అనేది రైతులు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ పండ్ల తోటలు అయితే కంటిన్యూగా ఈ బహువార్షిక పంటలు కాబట్టి ఎండాకాలంలో కూడా నీళ్లు అందించవలసిన అవసరం ఉంటుంది. అట్లాంటి సందర్భంలో చెట్లు కాత మీద ఉన్నప్పుడు ఒకటి లేదా రెండు నీటి తడులు ఇవ్వాల్సి వచ్చినప్పుడు మనము ఫామ్ పాండ్స్ ద్వారా, అంటే నీటి కుంటలు అంటాము, అది ప్లాస్టిక్ లైనింగ్ ద్వారా నీటిని నిల్వ చేసుకోవడం, దాన్ని అంటే ఇరవై మీటర్ల పొడవు, ఇరవై మీటర్ల వెడల్పు, మూడు మీటర్ల లోతు దీంతో గుంట తీసుకొని దాని మీద మూడు వందల మైక్రాన్ సైజు కలిగినటువంటి హెచ్డిపి షీట్ లైనింగ్ అని వేసినట్లయితే ఆ నీటిని నిల్వ ఉంచుకోవడం, ఎప్పుడైనా ఇందాక చెప్పినట్టు అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా బోర్ ఫెయిల్ అయినా ఏదైనా చేసినట్లయితే ఆ ఫామ్ పాండ్లో మనం ఈ నీటి కుంటలో నిల్వ ఉంచుకున్న నీటిని మనం మొక్కలకు అందించడం ద్వారా మొక్కలు బతికించుకోవడం, అలాగే కాపుని నిలబెట్టుకొని ఆ తీ విలువ కలిగిన కాపుని సమయానుకూలంగా రైతులు తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఈ పండ్లు కూరగాయ తోటలు సాగు చేసే వాళ్ళకి మల్చింగ్ అనేది కూడా చాలా అవసరం. అంటే మల్చింగ్ అంటే ఒక ప్లా ఇంత ముందు రోజుల్లో పాదుల్లో కానీ అట్లాగే కూరగాయలు మిరప పండించే రైతులు వరుసలెంబడి ఈ వరి పొట్టు, ఊక లేదా వేరుశనగ చెక్క ఇటువంటివి ఒక మూడు నుంచి నాలుగు అంగుళాల మందంలో వేసుకొని ఈ పొలంలో తేమ ఆరనీయకుండా అట్లాగే కలుపు పెరగనీయకుండా చేయడంతో పాటు మొక్క పెరుగుదలకి అనువైన వాతావరణం పొలంలో ఏర్పాటు చేయడం అనేది కూడా ముఖ్య ఉద్దేశం. ఈ మల్చింగ్ అనేది ఇప్పుడు ప్రస్తుతం ఈ సాంప్రదాయ పద్ధతుల్లో ఇందాక చెప్పినట్టు వరి ఊక ఇట్లాంటి వేరుశనగ చెక్క ద్వారా చేయడం అనేది అన్ అన్ని అన్ని వేళలా అంత అందరు రైతులకి సాధ్యం కాకపోవచ్చు. దానికి గాను ఈ మల్చింగ్ షీట్ అనేది వేయడానికి శాస్త్రవేత్తలు రికమెండ్ చేస్తున్నారు.
జిల్లాలో ఉద్యానవన రైతులు నాణ్యమైన పండ్ల జాతి మొక్కలతో పాటు అలంకరణకు ఉపయోగపడే అనేక రకాల మొక్కలు ఉద్యానవన నర్సరీలో అందుబాటులో ఉన్నాయని ఉద్యానవన శాఖ ఏడీ గోపీనాథ్ తెలిపారు. ఉద్యానవన శాఖ స్వీయ పర్యవేక్షణలో నాణ్యమైన మొక్కలను సబ్సిడీ ధరలకు అందజేయడం జరుగుతుందన్నారు. ప్రైవేటు నర్సరీ కంటే తక్కువ ధరలకు నాణ్యమైన మేలు రకమైన మొక్కలను అందుబాటులో ఉంచామని, రైతులందరూ ఉద్యానవన పంటల విస్తీర్ణ పథకం ద్వారా ప్రయోజనం పొందాలన్నారు. రైతులు పట్టాదారు పాసు పుస్తకం జిరాక్స్ కాపీని ఉద్యానవన శాఖలో అందజేసి సబ్సిడీపై మేలు రకమైన మొక్కలు పొందవచ్చన్నారు.
ఇవే కాకుండా మనకి ఉద్యాన శాఖ తరఫున ఈ పండించేటువంటి పండ్ల, కూరగాయల, పూల తోటల రైతులకి సమర్థవంతంగా నీటి యాజమాన్యం చేయడానికి డ్రిప్ ఇరిగేషను, అట్లాగే తుంపర్ల సేద్యం కూడా సబ్సిడీ మీద అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి సంబంధిత దగ్గరలో ఉన్నటువంటి ఉద్యానాధికారుల ద్వారా మీరు ఆర్బీకేలో మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని కావాల్సినటువంటి రైతులు ఈ ఏపీఎంఐపి ద్వారా మనం డ్రిప్ స్ప్రింక్లర్ సదుపాయాన్ని కూడా పొందే అవకాశం ఉంటుంది. సమర్థవంతంగా నీటి యాజమాన్యమే కాదు, ఎరువుల యాజమాన్యం కూడా ఈ డ్రిప్ ఇరిగేషన్లో ఫెర్టిగేషన్ అనే ప్రక్రియ ద్వారా సాధ్యం. కాబట్టి రైతులు తక్కువ ఖర్చుతోటి అధిక దిగుబడి సాధించాలంటే ఇటువంటి ఈ డ్రిప్ ఇరిగేషను, అట్లాగే ఇందాక చెప్పినటువంటి మల్చింగు, ఫామ్ పాండ్స్, ఇటువంటి వాటిని కన్వర్జెన్స్ తోటి రైతులు వాడుకున్నట్లయితే తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి పొందే అవకాశం ఉంటుందని చెప్పి రైతులకి నేను తెలియజేస్తాను.
ఇక్కడ మనమైతే అన్ని రకాల ఆర్నమెంటల్ ప్లాంట్స్ అయితే తయారు చేస్తాము. ఇక్కడ మనకు చూసుకుంటే మీరు ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తయారు చేస్తున్న ఆర్నమెంటల్ ప్లాంట్స్ అండి. ఇక్కడ మనం ఏంటంటే మనం ఇంటికి సంబంధించినవి కానీ, అలాగే ఇండోర్ ప్లాంట్స్ కానీ, అలాగే ల్యాండ్స్కేప్ సంబంధించినవి కానీ అన్ని రకాల మొక్కలు అయితే మనమే ఓన్గా తయారు చేస్తుంటాం ఇక్కడ ఫామ్లో. ఇక్కడ మెయిన్ మనం తయారీ ఎలా ఉంటుందంటే ఇప్పుడు మదర్ బ్లాక్ అని మనకి ఆర్నమెంటల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. అక్కడ నుంచి మనం ఏంటంటే మనకు కావాల్సిన ఆ మదర్ బ్లాక్ నుంచే అన్ని కటింగ్స్ అయితే సేకరిస్తాము. సేకరించి ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఇక్కడ ఈ కటింగ్స్ని అయితే మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటాము. వీటికి ఏంటంటే మనమే ఈ కటింగ్స్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న కటింగ్స్ని ఏంటంటే మనం ఐబీలో యూజ్ చేస్తాం. ఐబీ అంటే ఇక్కడ మనకి ఇండోల్ త్రీ బుట్రిక్ యాసిడ్ అని చెప్పేసి వేరులు రావడానికి యూజ్ చేసే కెమికల్. ఈ కెమికల్ని అయితే ఎక్కువ ఉపయోగిస్తాము. దీని తర్వాత ఇక్కడ ఏంటంటే మనం ఈ పాలీ బ్యాగ్స్ పెట్టుకున్న పాలీ బ్యాగ్స్లో వీటిని అయితే మనం సోయింగ్ చేస్తాము. ఈ విధంగా మనం ఇక్కడ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అయితే అన్ని రకాలు తయారు చేస్తుంటాము. ఎవరికైనా సరే కావాలంటే ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ, చుట్టుపక్కల వాళ్ళు కానీ, అలాగే ఎవరైనా ఇంటి దగ్గర ల్యాండ్స్కేప్ చేసుకునే వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఇక్కడ మేము గవర్నమెంట్ కింద చాలా నార్మల్ ప్రైసెస్కే ఇస్తుంటాము. ఎవరైనా ఉంటే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి మనది ఈ ఫామ్కి అయితే మాత్రం. కొత్తపట్నం అంటే జస్ట్ మనకు ఒక ఒక కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది, ఈత మొక్కల రోడ్లో ఉంటుంది.